అదే నమస్కారం, నేను రమేష్. భారతదేశంలో పుట్టిన మనందరికీ ఎంతో కొంత ఆధ్యాత్మికత మన రక్తంలో ఉంటుంది. స్పిరిచువాలిటీ అది వయసుతో పాటు పెరుగుతూనే ఉంటుంది, కానీ తగ్గదు. ఎంత పెరుగుతుంది అన్నది వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన చుట్టూ జరిగే సంఘటనలు మనల్ని ఎంత మేర ప్రభావితం చేస్తాయి, వాటి ద్వారా మనం మంచి ఏమి నేర్చుకోవాలి, చెడుని ఎక్కడ వదిలేయాలి అన్నది ఒక రెండు సంఘటనలు ఉదాహరణగా తీసుకుని మనం మాట్లాడుకుందాం. ఒకటి ఎయిర్ ఇండియా ప్రమాదకరమైన సంఘటన. రెండోది సోనం అనబడే ఒక మహిళ రాజా రఘువంశీ అనబడే ఒక అమాయకుణ్ణి కిరాతకంగా చంపించిన వైనం. ఈ రెండు విషయాల నుంచి మనందరం ఖచ్చితంగా నేర్చుకుని ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. ఎయిర్ ఇండియా ప్రమాదం గురించి మనం కానీ చూస్తే మనందరికీ ఖచ్చితంగా తెలియాల్సిన ఒక విషయం, మనం ఏ జీవితం గురించి అయితే ఒకరితో ఒకరు విపరీతంగా ఘర్షణలు పడుతూ నిత్యం కుటుంబంలో కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించకుండా ఎవరి దగ్గర ఏం సంపాదించాలి, ఏం సాధించాలి అని కొట్టుకుంటున్న మనం మనందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం, చిటికలో మనం చనిపోతాం. కళ్ళు మూసి తెరిచేలోగా మనిషి కనిపించకుండా పోతాడు. ఇది చాలా వరకు స్పిరిచువాలిటీ మనకు నేర్పిస్తుంది. సద్గురు గారు నిత్యం చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు, కానీ మనలో చాలామంది వినరు. కానీ ఎయిర్ ఇండియా ప్రమాదం గురించి చూస్తే ఆ ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్ ఎక్కి లండన్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరు చనిపోతానని ఎవరు అనుకుని ఉండరు. అది ఫ్లైట్ గాలిలోకి ఎగిరిన ఒక నిమిషంలోగా అందరూ చనిపోతారన్న విషయం వాళ్ళు ఎవరికి తెలియదు, పైలట్ గారితో సహా. అయితే వీటన్నిటికీ వీటన్నిటికంటే మించి ఎయిర్ ఇండియా ప్రమాదంలో చాలా బాధపడే ఒక అంశం ఏంటంటే, పక్కనే ఉన్న మెడికల్ కాలేజ్ మెస్లో భోజనం చేస్తున్న డాక్టర్లు ఎవరికి నెత్తి మీద విమానం వచ్చి వాలుతుందని ఎవరు ఊహించరు. ఇది కథల్లో, సినిమాల్లో కూడా పెద్దగా జరిగిందో లేదో తెలియదు. పనికి మాలిన హాలీవుడ్ సినిమాల్లో ఆర్నాల్డ్ స్క్వాజ్నెగర్ విమానాన్ని తీసుకెళ్ళి బిల్డింగ్లో తీసుకెళ్ళడేమో కానీ మిగతా చెప్పాలంటే ఎప్పుడు ఇలాంటివి జరిగాయని కూడా ఎవరు అనుకుని ఉండరు. అలాంటిది సడన్గా మన నెత్తి మీద ఎయిర్ ఇండియా విమానం వచ్చి వాలుతుందని ఎవరు అనుకుని ఉండరు. ఆ డాక్టర్లు ఆ medical college top ten medical కాలేజ్లో ఒక మెడికల్ కాలేజ్ అంటే వాళ్ళందరూ బాగా చదువుకొని రేపొద్దున భారత్కి ఎంతో బంగారు భవిష్యత్తుని ఇచ్చే డాక్టర్లు. వాళ్ళెవరికి ఏమి తెలీదు, ఏమీ సంబంధం లేదు, వాళ్ళు మరి కాసేపట్లో చనిపోతున్నారని. ఇది జీవితం. మనందరం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ జీవితాన్ని కరోనా వచ్చి మనకి చెప్పిన విషయం, మనిషి ఎవరైనా పోతారు, పేదవాడైనా ధనికుడైనా, బిజినెస్ క్లాస్లో ఉన్నాడు, ఫస్ట్ క్లాస్లో ఉన్నాడు, ఎకానమీ క్లాస్లో ఉన్నాడు, అందరూ చనిపోతారు. అలాగే సంబంధం లేని డాక్టర్లు భోజనం చేస్తూ కూడా చనిపోతూ ఉంటారు. అదే జీవితం. అది తెలుసుకుని మనం ఎక్కడైనా ఇలాంటి అనవసరమైన విషయాలకి వెంపర్లాడకుండా కాస్త గౌరవంగా, సంతోషంగా, కుటుంబంతో ప్రేమగా, స్నేహితులతో ఆప్యాయంగా బ్రతకడమే జీవితం అని తెలుసుకోవాలి. ఇది మొదటగా మనం నేర్చుకోవాల్సిన విషయం. రెండోది, సోనమ్ రఘువంశీ. ఆమె ఆమె తల్లిదండ్రులు ఆమె ప్రేమను అర్థం చేసుకోపోయి ఉండొచ్చు. ఆమె సింపుల్గా ఆమె చేయాల్సిన పని పెళ్ళికి ముందు వదిలి ఇల్లు వదిలి వెళ్ళిపోవడం, లేదా పెళ్లి కొడుకుని నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పడం, లేకపోతే ఆ అత్తమామలకి వెళ్ళి చెప్పడం, ఇంకా చిరాగ్గా ఉంటే మీడియాకి వెళ్ళి చెప్పడం. మీడియా వాళ్ళు తెల్లవారు నుంచి రాత్రి వరకు అదే పనిగా చూపించి ఉండేవారు. ఇందులో ఏ ఒక్క పని ఆమె చేయలేదు. ఆమెకి తల్లిదండ్రుల మీద కోపం ఉంటే ఒక అమాయకుడు పెళ్లి చేసుకుని ఏదో సెటిల్ అవుదాం అనుకున్న వాడిని నిర్దాక్షిణ్యంగా రౌడీల్ని పెట్టి మరీ, క్రిమినల్స్ని పెట్టి మరీ చంపించి నాలుగు సార్లు ట్రై చేస్తే మూడు సార్లు మిస్ అయ్యి నాలుగోసారి చనిపోయాడంట. వాడు అంత పెద్ద క్రిమినలే? వాడేమైనా మన రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాడా, లేదా దేశాన్ని టెర్రరిస్టులుగా అమ్మేశాడా? ఏమీ లేదు. వాడు పాపం పెళ్లి చేసుకుని ఏదో కుటుంబం చేసుకుని బతుకుదాం అనుకుంటున్నాడు తప్పితే వాడికి విషయాలు ఏం తెలియదు. అంటే సింపుల్గా తను చేయాల్సిన చాలా సింపుల్ సింపుల్ పనులు అందులో ఏ ఒక్కటి తను చేయలేదు. ఒక కరడు కట్టిన పనిని తను చేయాలనుకుంది తల్లిదండ్రుల మీద బహుశా కోపం చూపించడానికి, దానికి అమాయకుడు బలైపోయాడు. అలాగని ఆమె ఏమైనా మంచి జీవితం గడుపుతుందా? జైల్లో ముష్టి బ్రతుకు బతుకుతుంది. తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అటాచ్మెంట్ అనేది ఎంతవరకు ఉండాలి అన్నది ఒకసారి ఆలోచించండి. మీరు విపరీతంగా అటాచ్మెంట్ పెట్టుకున్న మీ అమ్మాయి ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఎక్కితే చనిపోద్ది. వినడానికి అసహ్యంగా ఉన్న రియాలిటీ అదే. అలాంటి లైఫ్ గురించి మీరు తెలుసుకోకుండా మితిమీరిన ప్రేమ మీ పిల్లల మీద లేదా మీ కులాల మీద, సమాజంలో మీకున్న పరువుల మీద ఉపయోగం లేనివి ఇవన్నీ. అటాచ్మెంట్ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఎవరి బ్రతుకు వాళ్ళది, అది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా వారి లైఫ్ని ఆనందంగా సంతోషంగా గడపాలి అన్న టార్గెట్ కానీ ఒకరు చెప్పింది ఇంకొకరు వినాలి ఖచ్చితంగా అని అనుకునే సమాజం నుండి ఇలాంటి దౌర్భాగ్యులైన ఆడపిల్లలే బయటకు వస్తారు. ఇకనైనా మారండి, మితిమీరిన అటాచ్మెంట్లు మారండి. చక్కగా సంతోషంగా బ్రతికినంతకాలం సంతోషంగా బ్రతుకుదాం, పోయినా సంతోషంగా పోదాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.